అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అయితే మన వంట మాస్టర్ శంకరాన్నతో వీడియో తీస్తున్నాం. ఎందుకంటే దాదాపు 1.5 మంత్ నుంచి మన మాస్టర్ అయితే ఫుల్ రెస్ట్ మీద అయితే ఉన్నాడు. ఎందుకంటే అమ్మ వాళ్ళు అరుణాచలం వెళ్ళొచ్చారు కదా, అరుణాచలం వెళ్ళొచ్చిన 1 వీక్ తర్వాత నుంచి మాస్టర్ ఫీవర్ అయితే రావడం అయింది. ఫీవర్ వస్తుందని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడైతే డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేసి జాండీస్ అయితే అని చెప్పారు. సరే అని చెప్పి మెడిసిన్ అయితే వాడాం కానీ తగ్గలేదు. అప్పుడైతే మన ఆశ్రమంలో ఉన్న అవ్వాతాతలు కావచ్చు, కొంతమంది బయట పెద్దవాళ్ళు అయితే కదిరి దగ్గర కుటాగులు అనే ఊర్లో ఇక్కడైతే కాలుస్తారు చేతికి అని అయితే చెప్పారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మాస్టర్కి అయితే కాల్పించాం కదా ఇట్లా రౌండ్గా, ఇది కాలిస్తే జాండీస్ అయితే తగ్గిపోతుంది అన్నారు. అలాగనే ఇప్పుడైతే మాస్టర్కి 1.5 మంత్ రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడైతే ఫుల్ రికవర్ అయిపోయింది, బాగా హెల్తీగా ఉన్నాడు. ఇప్పుడైతే ఈ హెల్తీగా ఉన్నాడు కదా, ఇప్పుడు ఈ మధ్య గ్యాప్లో అంటే హెల్త్ బాగాలేదు కదా, ఈ 1.5 మంత్ మాస్టర్ ఎలా ఫీల్ అయ్యాడు, ఇక్కడ మన ఆశ్రమంలో మన వాళ్ళందరూ ఎలా చూసుకున్నారో ఒకసారి మాస్టర్ మాటలు అడిగి తెలుసుకుందాం. మాస్టర్, నువ్వు ఇంటికి వెళ్ళలే కదా, ఈ 1.5 నెల ఈడే ఉన్నావు, నీకు ఎట్లా నింది ఈడ?
ఇంటికి ఈడ అందరూ బాగా చూసుకున్నారు. అమ్మ బాగా చూసుకుంది. ఏమంటే తొందర ఏం లేదు. నాకు బాగా ఆరోగ్యం బాగా ఫ్రీగానే ఉంది
ఇప్పుడు ఫ్రీ అయిపోయినావా? ఓకే. మాస్టర్ అయితే ఇక్కడ ఉన్నంత కాలం మనం అయితే హెల్త్కి అయితే మాస్టర్కి ఏం కావాలన్నీ చూసుకున్నారు. ఇక్కడే అయితే మన ఆశ్రమంలోనే మాస్టర్ ఉన్నాడు కదా, ఇప్పుడైతే మాస్టర్ రికవర్ అయిపోయినాడు కాబట్టి ఇంకా వంటకి మన మాస్టరే దిగుతున్నాడు ఈ రోజు నుంచి, అంతేనా?
నేను
ఫుల్ ఇంకా వంటలన్నీ బాగా చేసి మన అవ్వాతాతలకి పిల్లలకి అందరికీ మంచి టేస్ట్ ఇవ్వాలి నువ్వు ఇంకా, సరేనా?
బాగా చేసినారు.
Okay master.